చెప్పుడు మాటలు కథ. భీమయ్య, సోమయ్య చాలా కాలం నుంచి మంచి స్నేహితులు. ఉన్నట్టుండి వాళ్ళ మధ్య మాటలు నిలిచిపోయాయి. భీమయ్య మీద సోమయ్య, సోమయ్య మీద భీమయ్య ద్వేషం పెంచుకున్నారు. ఒకసారి ఊరు బయట శివాలయం దగ్గర ఒకరికొకరు ఎదురయ్యారు. అప్పుడు భీమయ్య కలగజేసుకొని, ఇదిగో సోమయ్య, మనిషి అయ్యాక ముందు వెనక ఆలోచించాలి. ఎవరు చెబితే వాళ్ళ మాటలే నిజమని గుడ్డిగా తల ఊపరాదు అన్నాడు. నువ్వేమంటున్నావో నాకు అర్థం కావడం లేదు అన్నాడు సోమయ్య. ఎలా అర్థమవుతుందిలే, చెడు కోరే వాళ్ళ మాటలైతే నీకు అర్థమవుతాయి అన్నాడు భీమయ్య. వివరంగా చెప్పాలి గాని ఆ ఎత్తు పొడుపులెందుకు అన్నాడు సోమయ్య. అదే ఆ చంద్రయ్య చెప్పుడు మాటలు విని నా మీద కక్ష పెంచుకున్నావట, నా అంతు చూస్తానని కూడా అన్నావట. ఎవరైనా గిట్టక ఏదైనా చెడుగా చెబితే వెంటనే నమ్మడమేనా అని ప్రశ్నించాడు భీమయ్య. అవును, ఇంతకు నేనలా నిన్ను అనరాని మాటలన్నానని నువ్వెలా అనుకుంటున్నావు అని అడిగాడు సోమయ్య. ఆ కామయ్య చెప్పాడులే అంతా అన్నాడు భీమయ్య. చెప్పుడు మాటలు వినరాదని నాకు చెబుతూ చివరికి నువ్వు చేసిందేమిటి అంటూ నవ్వసాగాడు సోమయ్య. భీమయ్యకు దానితో సంగతి అర్థమై తను నవ్వసాగాడు. ఇంతకీ ఈ కథ వల్ల మనం తెలుసుకున్నదేంటంటే, చెప్పుడు మాటలు వినరాదు.